అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మాన్ని ఇస్తే రాబందుల పాలాయే రాకసి కొడుకులను. మిత్రుడు జై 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 రేవంతంటూ జన జాతర సాగెనో జయ భేరి మోగెనో. జెండా ఎత్తిందే అన్నా రేవంతు. మాటంట తిరిగే చూడడులే ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నో.
తనయుడు మాకు ప్రభాకర్ రెడ్డి పటేల్ అంటే సింగిల్ ఉండో చైర్మన్ బ్యాంకులకు పోతే మమ్ములను మాకు ఇండివిజువల్ లోన్ ఇప్పించిన నాయకుడు. అక్కడ మేనేజర్ కూడా ఒప్పుకోకుండా గట్టిగా మేనేజర్ ప్రచారం చేస్తుండంటే చాలా సంతోషకర విషయం మాకు. గతం లోపల ఏ ఏ ఇబ్బంది ఉన్నా, ఏ పరిష్కారం ఉన్నా, ఏ పోలీస్ కేసులు ఉన్నా.
మీరందరూ ఈరోజు వెయిట్ చేసేది ఆగస్ట్ పదిహేనో తారీఖు తప్పకుండా అందరికీ రుణమాఫీ జరుగుతుంది. అంతకంటే ముందే ఇదొక్కటే అప్పుడు ఒక మాట చెప్పిర్రు, మళ్ళీ వచ్చి ఇంకొకటి చెప్తున్నట్టు కాదు. అదొక్కటి వేరే డిస్టిక్ కూడా వేరే ఎక్కడోడో కాదు, మన నమ్మకం మీ అందరి లోపల ఉండాలి. ఆ ఒక్క నమ్మకంతో ఇదొక్కటి ఇచ్చేది అలాంటి వ్యక్తే. ఈరోజు ఎంతో మంది మతంతో దాంతో రాజకీయం చేస్తారు. అట్లాంటి వాళ్ళు మతం మీద ఎన్ని రోజులు రాజకీయం చేస్తారు? పుట్టి ఆ మతం మీదనే రాజకీయం చేస్తే దేశం ఎట్లా బాగుపడుతుంది? ఈ యువకులు ఎట్లా ముందుకు పోవాలి? యువకరాన్ని రేపు పొద్దున ఎట్లయితే మనం ముందుకు తీసుకుపోవాలనేది ఆలోచించండి. ఈరోజు జూపెల్లికి మర్చిపోకుండా మర్చిపోకుండా పదమూడో తారీఖు మాత్రం అందరి చేతి గుర్తుకు ఓటేయాలి. తప్పకుండా మల్లు రవి గారిని గెలిపించుకోవాలి. ఆయన అందరం మనం కూడా ఆయన తానికి ఒక రోజు మన జూపెల్లికి పిలుచుకుందాం. మనకి ఏమేమి ఉన్నాయో తప్పకుండా తీర్చేటట్టు మనం మాట్లాడదాం.